నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఇక ఈరోజు ఎపిసోడ్లో అనారోగ్యం కలిగించే విషయాలు తెలిస్తే ఆరోగ్యం గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కదా. దేనికి బదులు ఏది అనే అంశంలో భాగంగా ఈ మధ్యకాలంలో ఎయిర్ ఫ్రైయర్స్ని బాగా ఉపయోగిస్తున్నారు. అసలు ఎయిర్ ఫ్రైయర్స్ నిజంగా మంచివా కాదా, వాటి బదులు మైక్రోవేవ్ వాడుకుంటే బాగుంటుందా, ఇలాంటి మరిన్ని విశేషాలపైన డాక్టర్ గారు మనందరికీ కాస్త అవగాహన అందిస్తారు.
నూనెలో దేవే ఆహార పదార్థాలు క్యాన్సర్ కారకాలుగా మారుతున్నాయి. అంటే నూనెలో దేవే స్వీట్స్, హాట్స్ కానీ, నూనెలో దేవే వేపుళ్ళు కానీ, ఇవన్నీ లివర్కి, ప్రేగులకి, గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోయి బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి, దీర్ఘరోగాల ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి ఎక్కువ కారణమవుతున్నది.
అవును,
దీనంతటికీ కారణం నూనె మరిగినప్పుడు రెండు వందల ఇరవై నుంచి రెండు వందల అరవై డిగ్రీల వేడి వరకు ఆ నూనెలో ఉండే కొవ్వు పదార్థాలన్నీ కూడా వేడికి చెడిపోతున్నాయి. కానీ చెడిపోయిన కొవ్వులు మనం తినేసరికి అనేక రకాలుగా హార్ట్ స్ట్రోక్స్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ రావటం, క్యాన్సర్స్ రావటం ఇట్లాంటివన్నీ నూనె వల్ల జరుగుతున్నాయి.
జరుగుతుంది. అవును,
పైగా నూనె పదార్థాలు తినేటప్పుడు క్రిస్పీగా బాగోవచ్చు, కానీ తిన్న తర్వాత ఎంత అసౌకర్యంగా ఉంటుందో మనందరికీ తెలుసు.
తెలుసు.
కానీ వయసు రాకుండానే గుండె జబ్బులు, ఇంకా ప్రమాదకరమైన హై బీపీలు, ఇట్లాంటి కొలెస్ట్రాల్ బ్లాకేజెస్ ఎక్కువ రావటం వల్ల జనాలకి చాలామందికి రియలైజేషన్ కలిగి నూనె లేని వంటలకి ఇంపార్టెన్స్ ఎక్కువగా చూపిస్తాం. అసలు మేము ముందు నుంచి కూడా ముప్పై ఏళ్ల పై నుంచి ఉప్పు నూనెలు మానేసి తింటే మంచిదని చెప్తున్నాం. నూనె లేకుండా ఎట్లా ఎట్లా అని అందరూ అనేవారు. ఇప్పుడు అందరూ నూనె మానేయడానికి ఇష్టపడుతున్నారు. సరే, నూనె లేకుండా మైక్రో ఓవెన్లో వంటలు అయితే ఈజీగా వస్తున్నాయని చేసుకుంటున్నారు. మైక్రో ఓవెన్ల కంటే ఇంకా కాస్త మంచిదని ఎయిర్ ఫ్రైయర్స్ ప్రయోగం ఎక్కువగా చేస్తున్నారు ఈ మధ్య. ఎయిర్ ఫ్రైయర్స్ అంటే ఏమీ లేదండి. ఇప్పుడు ఇస్త్రీ పెట్టెలో ప్లేట్ హీట్ ఎక్కుతుంది. ఆ హీట్ ఎక్కిన ప్లేటు ట్రాన్స్ఫర్ అయ్యి మనం ఐరన్ చేసుకోవడానికి అడుగు నుండే భాగానికి ట్రాన్స్ఫర్ అవుతుంది.
ట్రాన్స్ఫర్ అవుతుంది. అవును.
అలా వేడి వచ్చేసి మనకు బట్టలు కాస్త ముడతలు లేకుండా లైన్గా అట్లా అయిపోతాయో, సేమ్ అట్లాగే ఎయిర్ ఫ్రైయర్స్లో కూడా అదే మెకానిజంతో వేడెక్కుతుంది ప్లేటు. ఆ వేడెక్కిన ప్లేటు వెదజల్లే వేడి అణువుల్ని అందులో ఉండే కొన్ని ఫ్యాన్లు ఆ ఎయిర్ ఫ్రైయర్లో ఉండే గదంతటికి వ్యాపించేటట్టు గాలి ఫోర్స్గా వెళ్ళేటట్టు చేస్తాయి అన్నమాట. ఆ వేడి గాలికి పదార్థాల్లో ఉండే నీటి శాతం కూడా కాస్త ఆవిరైపోవటం, పదార్థం గట్టిగా ఉన్నదల్లా మెత్తబడటం, ఫ్రై చేసినప్పుడు ఏ రకంగా వస్తాయో ఆ రకంగా డ్రై డ్రైగా రావడానికి నీటి శాతం తగ్గిపోయేసరికి అవకాశం ఎయిర్ ఫ్రైయర్ కలిగిస్తుంది.
ఓకే.
ఇందులో ఏమీ లేదు హాని కలిగించే కెమికల్స్. కానీ హాని కలిగించే కెమికల్స్ అంటే ఏదో నాన్ స్టిక్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి, ఇందులో అది ఉండదు. అట్లాగే రేడియేషన్ ప్రభావం అసలు ఏమీ ఉండదు.
లేదు.
అందుకని మైక్రో ఓవెన్స్తో పోల్చినప్పుడు ఎయిర్ ఫ్రైయర్స్ చాలా మంచిదని చెప్పుకుని అందరూ వాడటానికి ఇది ప్రధాన కారణం కూడా అని చెప్పొచ్చమ్మా.
అంటే డాక్టర్ గారు మీరు చెప్పినట్టుగా మైక్రోవేవ్ ఓవెన్స్ వల్ల జరిగే నష్టాలు ఏమైనా ఉంటాయంటారా?
నష్టాలు లేకపోతే అసలు ఏ దేశాలైతే ముందు మైక్రో ఓవెన్స్ బాగా కనిపెట్టి ప్రజల్లోకి తీసుకొచ్చాయో ఆ దేశాలన్నీ ఇప్పుడు మైక్రో ఓవెన్స్ ఆ దేశంలోనే తయారు చేయకుండా బ్యాన్ చేసేసారు.
ఓకే,
దేశాలు దేశాలు ఇప్పుడు మైక్రో ఓవెన్స్ని కంప్లీట్గా బ్యాన్ చేస్తున్నారు.
బ్యాన్ చేస్తున్నారు
రిలీజ్ చేసే non ionizing electronic magnetic radiation effect వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ తినే వాళ్ళకే కాదు, అక్కడ ఉండి వండే వాళ్ళకి కూడా ఆ ఓవెన్ పెట్టిన చుట్టుపక్కల ఒక ఆరు అడుగుల విస్తీర్ణంలో కూడా ఆ రేడియేషన్ ప్రభావం ఉంటుందట. దీనివల్ల నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ హార్మోన్ బాగా తగ్గిపోతున్నట్టు ఇట్లాంటి వాటిలో గమనించడం జరిగింది. మామూలుగా మనకి యుద్ధాలు జరిగినప్పుడు అయోనైజింగ్ రేడియేషన్ దాని ప్రభావంతో నాశనం అయిపోతూ ఉంటాయి అన్నీ.
అవును.
మరి ఇది నాన్ అయోనైజింగ్ రేడియేషన్ కూడా అంత ప్రభావం ఉండదు, కానీ లాంగ్ రన్లో చాలా చాలా చెడ్డ ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది ఏం చేస్తుందంటే మనం ఏదో కూరగాయ ముక్కలు పెట్టాం, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల్లోనే ఉడికిపోతాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ పదార్థం తక్కువ టైంలో ఎక్కువ టెంపరేచర్ గురవటం వల్ల పదార్థాల్లో విలువలు డ్యామేజ్ అవ్వటం, లేనిపోని నష్టాలు ఎక్కువ రావటం, అట్లాగే ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అయ్యి శరీరం లోపలికి వెళ్ళి దీర్ఘరోగాలు, క్యాన్సర్స్ లాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ లాంటి రావటానికి కారణమవుతున్నదని కూడా మనకు తెలుస్తూ ఉంది. మైక్రో ఓవెన్స్ని ఎప్పుడన్నా ఎమర్జెన్సీలో వాడుకుంటే, ఎప్పుడన్నా రేర్గా ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఎమర్జెన్సీకి తప్ప రెగ్యులర్గా మైక్రో ఓవెన్లో వంటలనే అలవాటుని మానేయటం ఈ రోజుల్లో ఎంతైనా ఉత్తమం అని చెప్పొచ్చు.
వేడి చేసుకోవడానికి అది. అయితే డాక్టర్ గారు, ఈ మైక్రోవేవ్ ఓవెన్స్ వల్ల ఎక్కువ నష్టాలు వస్తున్నాయి కాబట్టి మీరు చెప్పినట్టుగా నష్టాలన్నీ ప్రేక్షకులు విన్నారు.
అయ్యా
ఇప్పుడు వీటి బదులు ఎయిర్ ఫ్రైయర్స్ని అసలు ఎందుకు కొనుక్కోవాలి, ఎయిర్ ఫ్రైయర్స్లో అసలు ఎలాంటి వంటలు చేసుకోవచ్చో కూడా చెప్దామా?
అవునమ్మా. మైక్రో ఓవెన్తో పోలిస్తే ఎయిర్ ఫ్రైయర్స్లో టెంపరేచర్ మనం చాలా తక్కువ నుంచి కూడా మంచిగా చేసుకోవచ్చు అమ్మా. వన్ టెన్ డిగ్రీస్ నుంచి మ్యాక్సిమం రెండు వందలు, అంతకంటే పెరగదు. వంద నూట ఇరవై నూట యాభై లోపే ఎక్కువగా చేసుకుంటే చాలా స్లో హీట్లో మనకు అన్ని రకాలుగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బంగాళదుంపల ఫ్రై మనం అట్లాగే బెండకాయ ఫ్రై, కాకరకాయ fry, beans fry, cauliflower sixty five ఇట్లాంటివన్నీ నూనె బాగా వేస్తేనే వస్తాయి. నూనె లేకుండా కూడా మనం మసాలా పట్టించేసి అట్లా పెట్టేసామనుకోండి, నీరు ఆవిరైపోతుంది, నీటితోనే మగ్గిపోతాయి.
అవును.
అంటే బయట నుంచి నీరు యాడ్ అవ్వట్లేదు. ఇక్కడ నీరు యాడ్ అయినప్పుడు ఏమవుతాయి అంటే పదార్థాలు చప్పగా అయిపోతాయి ఎక్కువ. చప్పదనం వల్ల ఏమంటే ఉప్పు లేని లోటు ఎక్కువగా తెలుస్తుంది. అందులో ఉండే నీటితోనే ఈ మగ్గటం, అందులో ఉన్న నీటి శాతం మళ్ళీ తగ్గటం, దీనివల్ల రుచి బాగా పెరగటం, నష్టం లేకుండా పోషకాలు మైక్రో ఓవెన్లో పోయినంత ఎక్కువ పోకుండా ఈ ఎయిర్ ఫ్రైయర్లో తయారు చేసుకోవడానికి అవకాశాలు బాగుంటాయి అన్నమాట. నూనెను బాగా తగ్గిస్తే మంచిదని ఎక్కువ మంది చెప్తున్నారు. ఇక నూనెను అందరూ మానితే మంచిదని చెప్పే రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి.
అవును.
మరి అప్పటికి అలాంటి సంబంధమైన సమస్యలు రాకుండా ఉండాలంటే ముందు నుంచి మనం అడ్వాన్స్గా మేలుకొని మారటం చాలా మంచిది. కాబట్టి ఎయిర్ ఫ్రైయర్స్తో మన పద్ధతిలో వంటలు చేసుకుంటే చాలా మంచిది. ఇన్స్టెంట్గా అన్నిటికీ చక్కటి లాభం చెప్పొచ్చు. నాన్ స్టిక్ల వల్ల క్యాన్సర్ రాదు అని చెప్పి వాడుకోమని మనం ఎక్కువ చెప్పాం నూనె మానిపించడం కోసం. అంటే ఆ కెమికల్స్ మూడు వందల పది డిగ్రీలు వేడి దాటితే తప్ప కరగవు వేసిన కోటింగ్ లాంటిది.
హ్మ్.
హండ్రెడ్ డిగ్రీస్ లోపే మనం వేడికి గురవుతాయి కాబట్టి నాన్ స్టిక్ పాత్రలు వాడుకోండి. ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉంటే కొన్ని నాన్ స్టిక్లో సమానంగా కాలవు, గుండ్రంగా ఉన్నాయి, సమానంగా ఎట్లా కాలితే నాన్ స్టిక్లో పెడితే.
అవును.
అందుకని అదే బజ్జీ ఉంది, నాన్ స్టిక్లో పెడితే వస్తాయి కానీ అంచులమట కాలదు, కింద పైన కాలుతుంది.
హ్మ్.
అదే ఎయిర్ ఫ్రైయర్లో పెడితే బజ్జీ సమానంగా కాలు వచ్చేస్తుంది, ఆల్ ఓవర్ అంతా వచ్చేస్తుంది.
మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఎయిర్ వెళ్తుంది కాబట్టి.
అందుకని అది చాలా మంచి టెక్నిక్. naturopathy ఫాలోవర్స్ అందరూ ఓవెన్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఎయిర్ ఫ్రైయర్ నాన్ స్టిక్లు వాడుకోవటం వల్ల నూనె వల్ల వచ్చే నష్టాలు ఏమాత్రం రాకుండా మనం ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి మంచిదని గమనిద్దాం.